అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 వస్తువులు తీసి బయటపడేయండి. లేదంటే మీకు పట్టినటువంటి దరిద్రాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల వల్ల మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగు పెట్టడానికి ఇష్టపడదు. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడదు. ఇక మీరు ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తున్నారు, నోములు నోచుకుంటున్నారు, వ్రతాలు చేయించుకుంటున్నారు, దీపధూప నైవేద్యాలతో ఆ భగవంతుని ఎంతగానో పూజిస్తున్నారు. అయినా సరే మీకింకా ఈ సమస్యలకు కారణం ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి 5 వస్తువుల వల్లే. కాబట్టి ముందు వాటిని తీసి కనుక మీరు బయటపడేసినట్లయితే మీరు చేసినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా సరే ఆ దైవానికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టం తప్ప వచ్చేటటువంటి లాభము ఫలితము ఏమీ కూడా ఉండదన్నమాట. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులు బట్టి మన ఇంట్లో కొన్ని రకాలైనటువంటి వస్తువులు ఏంటంటే ఎంత మంచి చేసినా సరే అవి చెడును మాత్రమే ఆకర్షిస్తాయి. ఒక్కోసారి ఏంటంటే చెడు ముందు మంచి కూడా కొన్నాళ్ళు సైలెంట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఎన్నో రకాలైనటువంటి అంటే బరువు తగ్గడం కోసం అవ్వచ్చు, ఇట్లా కొన్ని కొన్ని రకాలుగా ఎన్నో రకాల డేటింగ్లని, ఎక్సర్సైజ్లని అవి ఇవి చేస్తూ ఉంటాము. ఎందుకు మనం బరువు తగ్గాలని అలా తగ్గడానికి ఎంతగానో వ్యాయామాలు చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, కష్టపడుకుంటూ మళ్ళీ మనం ఆహార విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా స్వీట్లు తినేసేయడం, హాట్లు తినేసేయడం, జంక్ ఫుడ్లు తినేసేయడం, ఆయిల్ ఫుడ్స్ ఇలా ఎన్నో రకాలుగా మళ్ళీ ఇష్టం వచ్చినట్లుగా తింటూ ఉంటాము. ఇక మన వర్కౌట్లు చేసి ఏటి ప్రయోజనం ఏముంటుంది చెప్పండి? మీరే ఒక్కసారి ఆలోచించండి. లాభమేమీ ఉండదు కదా. కాబట్టి మనకి ఏదైనా సరే మంచి జరగాలంటే ముందు మనకి మన ఇంట్లో మన ఒంట్లో ఉన్నటువంటి చెడు అనేది బయటికి వెళ్ళిపోవాలి. అది రెండోసారి మళ్ళీ మనం రిపీట్ చేసుకోకుండా మళ్ళీ అది కంటిన్యూ అవ్వకుండా చూసుకోగలిగితే మనకి మంచి అనేది ఎప్పుడు కూడా మనతో పాటే ఉంటుంది. అంటే ఆ లక్ష్మీదేవి తల్లి ఎప్పుడు కూడా మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట.
దేవుళ్ళు మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోరు. మనకి వచ్చేటటువంటి కలుసుబాటును ఏ దుష్టశక్తులు కూడా, ఏ మనుషులు ఎవ్వరూ కూడా ఆపలేరు. కాబట్టి మీరు చేసుకునేటటువంటి పొరపాట్ల వల్ల మనకి ఎలాంటి నష్టాలు, కష్టాలు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ముందుగా చెడు తీసేసుకుంటే మంచి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఆ చెడు అనేది మీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల రూపంలో ఉంది. 5 వస్తువులు ఏంటనేది చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచి చెడులు అన్నీ కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. అంటే ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని చెప్పి చాలా వరకు కూల్గా, సైలెంట్గా వారి యొక్క పని వారు చేసుకుంటూ వెళ్ళేటటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరికి దైవారాధన కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే దైవాన్ని బాగా నమ్ముతారు. ఏది జరిగితే అది జరగని, మనకి ఎలా రాసి ఉంటే అలాగే జరుగుతుంది. మనకి దైవం ఏది చెయ్యాలనుకుంటే అదే చేస్తుంది, ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇస్తుందని చెప్పి ఎక్కువగా ప్రతి విషయాల్లో కూడా అంటే చాలా వరకు కూడా దైవం మీదే వదిలేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే దైవానుగ్రహం కూడా ఈ సింహరాశి వారిపైన పుష్కలంగా ఉంటుంది. చాలా వరకు కూడా దైవాన్ని నమ్మినప్పుడు ఏ సమస్య కూడా మనల్ని ఇబ్బంది పెట్టలేవన్నమాట. అలాగే వీరికి ఏంటంటే ఎంతో పెద్ద సమస్య వచ్చినా కూడా అది చాలా సులువుగా వెళ్ళిపోతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడు కూడా ఇంట్లో దేవుడికి పూజలు చేసుకోవడం అంటే కొంతమంది ఏదైనా సరే పరిస్థితుల వల్ల, సమస్యల వల్ల మానసికంగా నలిగిపోయే వాళ్ళు ఏదైనా సరే కొంచెం తక్కువ చేసినా సరే, పట్టించుకోకపోయినా సరే దైవాన్ని ఎక్కువ శాతం మంది అయితే ఎక్కువగా పూజలు చేసుకుంటూ, నోములు నోచుకుంటూ, వ్రతాలు చేసుకుంటూ, అలాగే గుళ్ళకు కూడా వెళుతూ ఇట్లా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారన్నమాట. చేసినప్పటికీ కూడా వీరి జీవితంలో కష్టాలనేవి కొంచెం ఎక్కువగానే వస్తూ ఉంటాయి. వీరికి అది అర్థం కాని ప్రశ్న. మేము ఇన్ని రకాలుగా చేస్తున్నాం కదా, దేవుణ్ణి మేము ఏ రోజు కూడా వెనకేయలేదు, అయినా సరే మాకెందుకు ఇన్ని రకాల కష్టాలు? మేమేం పాపం చేసుకున్నామో? ఎంతమందినో చూస్తున్నామో, వాళ్ళు ఎన్ని పాపాలు చేసినా కూడా అలాంటి వాళ్ళు చాలా సంతోషంగా బ్రతుకుతున్నారు. మేము కల్లో కూడా ఎవ్వరికీ ఏ రోజు కీడు చేయాలని కానీ ఎవ్వరిని చెడు చేయాలని కానీ మేము కోరుకోలేదు. చేతనైతే ఎవరికైనా కాస్త సహాయం చేస్తున్నాము, లేకపోతే మా కష్టమేమో మేము చేసుకుని మా బ్రతుకేదో మేము బ్రతుకుతున్నాము. ఎప్పుడు కూడా పూజలు చేసుకుంటూ మా శక్తికి తగ్గట్లుగా చేస్తున్నాము. ఎక్కడ ఏ రోజు ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి కూడా చూడలేదు. అయినా సరే మాకెందుకు ఈ పాపాలేంటి, ఈ బాధలేంటి, అసలు వీటి నుంచి ఎలా బయటపడాలో కూడా అర్థం కావట్లేదు. అసలు మనశ్శాంతి అనేది లేదు. పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు. 15 నిమిషాల్లో ప్రశాంతంగా కూర్చుందామన్నా కూడా ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలని అనిపించట్లేదు, ప్రశాంతంగా నిద్రపోవాలని అనిపించట్లేదు.
పైకి ఏదో అట్లా తిరుగుతూ ఉంటున్నాం, కానీ లోపలేంటంటే ఈ సింహరాశి వాళ్ళకి ఏదో ఒక బాధ, ఏదో ఒక వెలితి, ఒక నరకం అన్నమాట. ఎవ్వరికీ చెప్పుకోలేరు. అలాంటి బాధలు ఏదైనా సరే భార్యాభర్తల మధ్య గొడవ కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం అవ్వచ్చు, అప్పు ఏదైనా ఉంటే కొంచెం వాటి వల్ల ఇబ్బందులు, ఆర్థికంగా కలిసి రాకపోవడం, ఇంటి పరంగా కలిసి రాకపోవడం, ఇంట్లో ఎప్పుడు కూడా చికాకులు, గొడవలు. ఒకరోజు అందరూ కలిసిమెలిసి ఒక చోటు ఉంటే కాసేపు నవ్వుకుంటే అంతలోనే గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఏంటంటే ఒక్కొక్కసారి పెద్దవాళ్ళ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారన్నమాట. మరికొంతమందికైతే పెళ్ళిడికి వచ్చినా కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాకపోవడం అవ్వచ్చు. చదువుకునే వాళ్ళకి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళకి నచ్చిన ఉద్యోగాలు దొరకపోవడం అవ్వచ్చు. ఇట్లా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం అనేది లేదు, మేము పుట్టిన నుంచి అచ్చంగా బాధల కోసమేనా, మా కోసం కష్టాలు దేవుడు రాసిపెట్లున్నాడని చెప్పి ఒక నిరాశతో బ్రతుకుతూ ఉంటారన్నమాట. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయని చెప్పి కొన్నిసార్లు అయితే ఆ దేవుణ్ణి కూడా తిట్టుకునే సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే కావాలని కాదు, వారి యొక్క బాధలు తట్టుకోలేక, అంటే ఎవ్వరూ కూడా చూడకుండా ఒక గదిలో కూర్చుని కుమిలిపోయి కుమిలిపోయి ఏడుస్తున్న సందర్భాలు కూడా వీరికి ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అట్లా ఏం చేయాలి, ఏం చేస్తే మాకు ఈ సమస్యలు పోతాయని చెప్పి వీరికి అది ఒక సమాధానం దొరకని ప్రశ్నగా మిగిలిపోయింది. మీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా జవాబేనండి ఈ వీడియో. ఎందుకంటే మన బాధల్ని, కష్టాలవని ఏదేదో అంటే పెద్ద పెద్ద వాటి వైపు చూస్తూ ఉంటాం కదా. అంటే ఏదైనా సరే దాన ధర్మాలవని ఇలాంటివి చేయాలన్నమాట. లేకపోతే చెడు అనేది ఎక్కువ శాతం మన దగ్గరే ఉంటుంది, మన పక్కనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. అది మాత్రం మనం గ్రహించలేము. చిన్న చిన్నవి ఏంటంటే మనకి పెద్ద పెద్ద సమస్యలాగా మారి మనల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పడేసి చాలా అంటే ఎంతో నరకంగా చేసేస్తాయన్నమాట. మన జీవితానికి మన కళ్ళెదురుగా ఉంటాయి, కానీ మనమేంటంటే ఏముందులని చెప్పి పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటాము. అవి ముఖ్యంగా ఇంట్లో ఉండేటటువంటి వస్తువులండి. ఇంట్లో ఉండే వస్తువులు వచ్చేటప్పటికి కొన్ని మనం ఏంటంటే చాలా రకాలుగా గజిబిజిగా, అంటే కొంతమందిని ఇల్లును చూసినట్లయితే ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఎలా పడితే అలా ఉంచుకుంటారు. అది ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకోకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే ఇల్లు అనేది మన శక్తికి తగ్గట్లుగా ఉంచినప్పుడు ఏంటంటే అలాంటి ఇళ్ళలోకి లక్ష్మీ అమ్మవారు వెతుక్కుంటూ వస్తుంది. కానీ కొంతమంది ఏంటంటే వారు చేసే పనులు వారి అర్థం కాక ఎంతసేపటికి కూడా మాకెందుకు ఈ బాధలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మీరు చేసే పనుల వల్లే ఎక్కువ శాతం మీకిలా జరుగుతుంది. అందులో మీరు ఉండేటటువంటి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నమాట.
ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల వల్లే మీకు ఈ సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే పగిలిపోయినటువంటి దేవుడు పటాలు. కొంతమంది ఇళ్లలో చూసినట్లయితే దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ దేవుడు పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్టుగా, లేకపోతే గాజు పగిలిపోవడమో ఇట్లా మీరు చూసే ఉంటారు. ఏముందులని కొంచెం లైట్గా క్రాక్గా వచ్చింది, బాగా పగలలేదు, ఏముందులని చెప్పి అలాగే అందరిలలో దేవుడు పటాలు పెట్టేసి పూజలు చేసేస్తారనమాట. లేకపోతే ఏదైనా సరే దేవుడు పుస్తకాలు ఉంటాయి, అవి చిరిగి ఉండడం కానివ్వండి, దేవుడు పటాలు ఏదైనా సరే పగిలి ఉండడం, క్రాకులు రావడం, లేకపోతే ఏదైనా సరే నలిగిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరిగినప్పుడు మీరేంటంటే ఏముందులే ఈసారి వారం ఎప్పుడైనా తీద్దాం, ఈసారి ఎప్పుడైనా తీద్దామని చెప్పి మీరు అలాగే ఉంచేసి పూజలు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయడం అనేది చాలా పొరపాటండి. దేవుడు పటాలను మీరు ఇంట్లో ఉంచడము అట్లా చేయడం, అలాగే కొంతమందికి దేవుడు పటాలు, లక్ష్మీదేవి పటాలు 2, అలాగే విష్ణుదేవి పటాలు అంటే విష్ణుమూర్తి పటాలు 2, శివుడు పటాలు 4, ఇట్లా ఏంటంటే ఎక్కువ ఎక్కువగా ఉంటాయన్నమాట. అలా ఇప్పుడు కూడా ఉంచుకోకూడదు. మనకి ఎప్పుడైనా సరే ఏ దేవుడు పటమైనా సరే ఒక్కటే ఉండాలి, అలా పగలకుండా ఉండాలి. అలా పగిలిన పటాలతో కనుక మీరు పూజలు చేస్తే మాత్రం కోటి జన్మల పాపం అనేది చుట్టుకుంటుంది. మీకు పుణ్యం సంగతి తర్వాత, పాపం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుందన్నమాట. కాబట్టి అలా పగిలినటువంటి పటాలు ఏమైనా ఉన్నా లేకపోయినా సరే, వేరే పటాలు ఏమైనా ఉన్నా కూడా వాటిని తీసుకువెళ్ళి ఏదైనా దేవాలయంలో చెట్లు ఉంటాయి కదా, అలాంటి చెట్ల దగ్గర వదిలిపెట్టేసి నమస్కారం చేసి రండి. ఒకవేళ ఏదైనా సరే గాజు ముక్కలు అలాంటివి ఏదైనా సరే పగిలి ఉంటే వాటిని ఒక కవర్లో వేసేసి ముడిలాగా కట్టేసి ఏదైనా డస్ట్బిన్ డబ్బాలో అలా పడేయండి. అంతేగాని నీళ్ళల్లో, చెరువుల్లో, నదుల్లో ఇలా వేసేయొద్దు. ఎందుకంటే మూగజీవులు తిరుగుతూ ఉంటాయి కదా, చేపలు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి. వాటికి గాజు పెంకులు గుచ్చుకున్నప్పుడు వాటికి ఇబ్బంది జరిగే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎవ్వరూ తొక్కని చోట ఏముందని చెప్పేసి అలా వేయవద్దు. వాటిని ఒక కవర్లో కట్టేసి ఎక్కడున్నా సరే డస్ట్బిన్లో పడేసి మీరు దూరంగా విసిరేసి వచ్చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఆ చెడు అనేది వెళ్ళిపోయి మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక రెండో వస్తువు ఏంటంటే ఆగిపోయినటువంటి గడియారం. గడియారం ఏంటంటే చాలామంది కూడా బ్యాటరీ అయిపోయి అవి పని చేయకుండా ఉంటాయన్నమాట, ఆగిపోయి ఉంటాయి. అలాంటి వాటిని ఏముందులేని చెప్పి పట్టించుకోకుండా ఈసారి తీసుకొచ్చేద్దాంలే అని చెప్పి అట్లా ముంచేస్తూ ఉంటారనమాట. కానీ ఎప్పుడు కూడా మన ఇంట్లో గడియారం అనేది ఆగిపోయి ఉండకూడదు. అలా ఆగిపోయి ఉండడం వల్ల మన జీవితం అనేది ముందుకు సాగడం అనేది ఆగిపోతుంది. ఎందుకంటే సమయమే మన జీవితాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు అర్జెంటుగా ఎన్ని పనులు ఉన్నా సరే ఆ బ్యాటరీ అనేది తీసుకొచ్చుకుని ఆ గడియారంలో వేసుకొని ఆ టైం అనేది ఆడుతూ ఉండేలా చూడండి. అలా చూడడం వల్ల ఏంటంటే మనకి కాలం కూడా మనకి అనుగుణంగా మారుతుందన్నమాట.
కాబట్టి అలాంటి పొరపాటు ఏదైనా ఉంటే సరిచేసుకోండి. ఇక మూడోది వచ్చేటప్పటికి ఏంటంటే పగిలిన అద్దాలు ఉంటాయి కదండి. ఇవి చాలామంది ఏంటంటే ఆ విషయాన్ని అస్సలు పట్టించుకోరు. పిల్లలు అట్లా చేజారడం అంటే పిల్లలు గట్టా చేజారడం కానివ్వండి, పిల్లలు పడేసినప్పుడు కానీ అద్దాలు అనేవి పగులుతూ ఉంటాయన్నమాట. అలా పగిలినప్పుడు ఏముందిలే అని పట్టించుకోకుండా అలాగే చూసుకుంటూ ఉండడం, అలాంటి వస్తువులు ఇంట్లో ఉంచడం చేస్తూ ఉంటారు. ఇంకా వీటితో పాటు ఏదైనా సరే గాజు బౌలు పగిలిపోయినా అలాంటివి ఉంచుకోవడం, పడేయడం, ప్రాణం ఒప్పక లేకపోతే ఎవరైనా సరే గిఫ్ట్గా ఇస్తే అవి ఏదైనా సరే పగిలిపోతే అలాంటివి ప్రాణం ఒప్పక మనం వాటిని ఉంచుకోవడం, వాటిని కొంచెం ఏదైనా గమ్ము లాంటివి వేసి వాడుకోవడం, పగిలిన కప్పులు కానివ్వండి, సాసర్లు కానివ్వండి, గాజు గ్లాసులు కావచ్చు, గాజు బౌలు అవ్వచ్చు, ఏదైనా ఇట్లా పగిలిన అద్దాలు అవ్వచ్చు. ఇలా అద్దాల్లో ఇలాంటి వాటిల్లో కూడా మన ముఖం అనేది అస్సలు చూడకూడదనమాట. వాటిని మీరు ఎంత గమ్ము పెట్టి అతికించినా సరే పగిలినవి అన్న తర్వాత పగిలినవే. అలాంటి వాటిని మన ఇంట్లో ఉంచుకోవడం వల్ల మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి నష్టాలు, సమస్యలు పాలే అవకాశమై ఉందన్నమాట. పగిలినవి ఎంత మంచివైనా, ఎంత విలువైనవైనా సరే అలాంటి వాటితో మన రుణం తీరిపోయిందని చెప్పి వాటిని బయటపడేసేయాలి తప్ప పొరపాటును కూడా మీరు ఇంట్లో ఉంచకూడదు. మీరు ఇంట్లో ఉంచుకుంటే ఏంటంటే మీరు మీ దరిద్రాన్ని, చెడును ఇంట్లో ఉంచుకున్నట్లే. ఎంతసేపటికి మీరు ఎంత మంచి పని చేసినా కూడా, ఎన్ని పూజలు చేసినా కూడా అవి దైవాన్ని దగ్గరకు వెళ్ళనీయకుండా ఆపేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ముందు వీటిని తీసి బయటపడేస్తే తప్ప మీరు చేసే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే ఈ మూడు వస్తువు అర్జెంటుగా వాటన్నిటిని కూడా తీసేయాలన్నమాట. ఇక నాలుగోది వచ్చేటప్పటికి చనిపోయిన వారి యొక్క జ్ఞాపకార్థాలుగా కొన్ని ఉంచుకుంటూ ఉంటారు. అవేంటంటే బంగారపు వస్తువులు, విలువైనటువంటి వస్తువులు, మంచాలు కానీ ఇలాంటివి ఏంటంటే ప్రాణం ఒప్పక వారి గుర్తుగా ఇష్టంగా ఉంచుకునే వాళ్ళు కొంతమంది. కొంతమంది ఏంటంటే విలువైనటువంటి వస్తువులు చెప్పి ఉంచుకునే వాళ్ళు మరికొంతమంది అనమాట. అది ఎంత విలువైనవైనా సరే చనిపోయినటువంటి వారి యొక్క వస్తువులు అలాగే ఉంచుకోవడం చాలా చాలా పొరపాటండి. బంగారపు వస్తువు అయితే వాటిని కరిగించి మీరు ఏదైనా కొత్తగా ఏదైనా తయారు చేయించుకొని అలా వాడుకోవచ్చు. ఏదైనా మంచాలు కానీ అలాంటివి ఏవైనా ఉంటే వాటిని మళ్ళీ మార్చేసుకుని వాటి ప్లేస్లో మీరు కొత్తగా తెచ్చుకోవచ్చు. అంతేకాని చనిపోయినటువంటి వారి బట్టలు కానివ్వండి, చనిపోయినటువంటి వారి బంగారం కానివ్వండి, విలువైనవి కానీ ఇష్టంతో అవ్వచ్చు, లేకపోతే డబ్బు రూపంలో విలువ చూపించి అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే సేమ్ వాళ్ళు వాడనివి అలాగే ఉంచుకోకూడదనమాట. అలా ఉంచుకోవడం వల్ల వారి యొక్క తాలూకా ఉన్నటువంటి అది వాళ్ళ ఇదనేది, వాళ్ళ ఆత్మ అనేది మన ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. ఏదైనా వారు తెలిసి తెలియక చేసిన చెడు కర్మలు అవ్వచ్చు, ఏదైనా పాపాలు అవ్వచ్చు, వారికి ఏదైనా ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. అలాంటివి కూడా ఏంటంటే అదంతా కూడా ఇంటి లోపల తిరుగుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఆ నెగిటివిటీ మన లోపల కూడా ప్రవేశించి మనకు కూడా మనశ్శాంతి లేకుండా చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది.
కాబట్టి మీరు ప్రేమ ఉంటే ఉండొచ్చు, కాకపోతే ఆ వస్తువులు బదులుగా వేరేవి తెచ్చుకోవడానికైతే ప్రయత్నం చేయండి. ఇక ఐదోది అంటే ఏదైనా పాడైపోయిన చీపుర్లు కావచ్చు, ఇలా చాలా వరకు కూడా గజిబిజిగా ఇంట్లో ఎప్పుడు కూడా ఉంచుతూ ఉంటారు. ఆడవాళ్ళు కొంతమంది పట్టించుకోరనమాట. ఇంటిని ఇట్లా ఎలా ఉన్నా సరే వాళ్ళు పట్టించుకోరు. ముందు వారేంటంటే వండుకోవడము, తినడము ఇంతవరకు చూసుకుంటారు. అలాంటి వాటిల్లో కాసేపు వెళ్ళి ఉండాలన్నా కూడా ఎంతగానో చిరాకు వస్తుందన్నమాట. అలాంటిలలో మనుషులే ఉండినప్పుడు ఇక దైవం ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది చెప్పండి? ఒక్కసారి మీరే ఆలోచించండి. కాబట్టి ఏదైనా సరే ఎక్స్ట్రా ఉన్నటువంటి వస్తువులు, చీపుర్లు ఏమైనా సరే పాడైపోయి ఉంటే అవన్నీ తీసి పడేసుకోవడం, పనికి రాని చిరిగిపోయినటువంటి బట్టలు ఏదైనా ఉంటే వాటిని పడేసుకోవడం, ఇట్లాంటివి కూడా చేయాలి. అలాగే దాదాపుగా ఇంట్లో ఆడవాళ్ళు ఇంటికి చేతనైనంత వరకు కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకింట్లో అవకాశం ఉన్నంత వరకు కూడా దైవానికి దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఇలాంటి వస్తువులన్నీ కూడా అర్జెంటుగా తీసి బయటపడేయండి. అయితే ఈ 5 వస్తువులు మాత్రం చాలా అంటే చాలా వరకు ప్రమాదం. వీటిని కనుక మీరు ఉంచుకున్నట్లయితే చాలా ఇబ్బంది పడతారు. వీటికి మీరు ఏదైనా సరే ఒక శనివారం రోజున కానీ ఇలాంటివి తీసి బయటపడేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు దరిద్రం అంతా కూడా బయటికి ఆ వస్తువుల రూపంలో వెళ్ళిపోతుంది. ఇప్పటి నుంచి మీరు ఏది చేసినా కూడా, దేవుడికి పూజలు చేసుకున్నా ఏవి చేసుకున్నా కూడా చక్కగా దైవానికి చెందుతాయి. మీకంతా మంచి జరుగుతుంది. దేవుడు మీ ఇంటి లోపలికి క్యూ కట్టుకుని మరవచ్చి మీకు డబ్బు అనేది ఇస్తారన్నమాట. అంత బాగా కలిసి వస్తుంది. ఇక మీరు పట్టిందల్లా కూడా అంతా బంగారం అవుతుందన్నమాట. మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, చెప్పుకున్నటువంటి ఎన్నో రకాల సమస్యల నుంచి మీరు చాలా చాలా సులువుగా బయటపడతారు. కోట్ల డబ్బు అనేది మీ ఇంట్లో వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమన్నా వెళ్ళదు. జ్యేష్ఠాదేవి లోపలికి రావడానికి, ప్రవేశించడానికి ఉండదు. ఎందుకంటే ఈ వస్తువుల రూపంలో జ్యేష్ఠాదేవి ఉంటుంది కాబట్టి, అవి పడేసాం కాబట్టి జ్యేష్ఠాదేవి కూడా మన ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా ఈ నియమాలు పాటించి ఈ 5 వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేయండి. ఈ వీడియో కనుక సింహరాశి వారందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సింహరాశి వారికి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.